Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఏది తక్కువ లేకుండా మిమ్మల్ని బలపరచునుగాక. మంచిది. దేవుడు ఈరోజు నాతో మాట్లాడిన మాట మీతో కూడా పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాను. బైబిల్ వాక్యంలో చూసినట్లయితే చాలా శ్రేష్టమైన అద్భుతమైన మాటలు, మన విశ్వాసాన్ని బలపరచగలిగిన మాటలు ఉన్నాయండి. అందుకనే యిర్మీయా అంటాడు, అయ్యా నీ మాటలు నాకు దొరకగా వాటిని నేను భుజించి తినన్నాడండి. ఎస్, ప్రతి ఉదయమున దేవుని వాక్యమును మనము భుజించాలి. అది ఒక బ్రేక్ఫాస్ట్ లెక్క మనం తీసుకోవాలి. మంచిది. యోహాను శుభవార్త 10వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయటానికే వస్తాడే కానీ వచ్చును కానీ మరి దేనికి రాడని వాక్యంలో చూస్తూ ఉన్నాం. చూడండి, ఒక దొంగ ఒక ఇంట్లోనికి వెళ్ళినప్పుడు, ఆ వ్యక్తి ఆ గృహంలోనికి వెళ్ళినప్పుడు చాలా వస్తువులు ఉంటాయి, కానీ వాటిని ఏదిని కూడా దొంగలించడు వాడు. కారణం, అవి అతని యొక్క కంటికి శ్రేష్టమైనవిగా కనబడవు, తన హృదయానికి కానీ తన మనసుకు కానీ. ఏంటిది ఆ దొంగకి ఇష్టమైనవి అంటే, శ్రేష్టమైనది ఏంటంటే బంగారు, వెండి, ధనం అంటే చాలా ఇష్టము గనక వాటిని దొంగలించుకొని వెళ్ళిపోతాడు. అదే విధముగా అపవాది అయిన సాతానుడు విశ్వాసులైన మనలని, విశ్వాస దేవుని కుటుంబాన్ని దొంగలించటానికి వస్తూ ఉన్నాడు. ఏ విషయంలో దొంగలిస్తూ ఉన్నాడు? ఏ విషయాన్ని నీ దగ్గర దొంగలిస్తూ ఉన్నాడంటే, ఒకవేళ నీకాడ ప్రార్థన అనే శ్రేష్టమైన ఆయుధం వస్తువు ఉన్నదనుకో, దాన్ని దొంగలించడానికి వస్తాడు. నీ విశ్వాసమును, నీ భక్తిని, నీ నమ్మకత్వాన్ని వాడు దొంగలించి నిన్ను మందిరాన్ని కూడా రాకుండా చేస్తాడండి. అంతేకాదు, నువ్వు నాశనం అవ్వాలని వాడు ఇష్టపడుతూ ఉంటాడు. ఏ విధంగా? త్రాగుడనే విషయంలోను, దొంగతనము, అబద్ధాలు, వాడి అబద్ధమునకు జనకుడు అంటూ ఉన్నాడు. అననీయ సప్పీరాలను చూసినట్లయితే వారు మంచిగా ఇవ్వాలనుకున్నారు, కానీ సాతానుడంట వాడి హృదయాన్ని ప్రేరేపించిందని బైబిల్ వాక్యం సెలవిస్తున్నది. అంతేకాదండి, వాడి దొంగ దొంగతనాన్ని చేయటానికి వస్తున్నాడు. సేమ్ టైంలో మనలను కూడా దొంగలుగా చేస్తూ ఉన్నాడు. ఏ విషయంలో? మలాఖీ గ్రంథములో చూసినట్లయితే వాక్యం అంటుంది, మీరు దొంగలు అంటూ ఉన్నారు బైబిల్ వాక్యము.